రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని తిప్పాపురం బస్టాండ్లోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా గౌడ సంఘం ఐక్యవేదిక పోస్టర్ను గౌడ కులస్తులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు మాట్లాడారు. గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ విద్యార్థి దశలోనే రాజకీయ ఎన్ఎస్యూఐ అధ్యక్షులుగా విద్యార్థుల సమస్యలు పరిష్కరించి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర మార్క్ఫెడ్ చైర్మన్ గా జిల్లాలో పశుదాన తయారీ కేంద్రం నెలకొల్పి 200 కుటుంబాలకు జీవన ఉపాధి కల్పించారు. మార్కెట్ రంగంలో పెను మార్పులు తీసుకొచ్చిన ప్రభాకర్ నిరంతరం శ్రమిస్తూ పార్లమెంట్ సభ్యులుగా అనేక సేవలను అందించారు. జిల్లా కేంద్రంలో పాస్పోర్ట్ కేంద్రం, కేంద్రీయ విద్యాలయం, కరీంనగర్ నుండి తిరుపతికి రైలు ప్రారంభించడం, వేములవాడ మండలంలోని నాంపల్లి వద్ద బీడీ కార్మికులకు నిరంతర వైద్యశాల ఏర్పాటు చేయడం అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఈ నెల 10 తారీఖున ఉమ్మడి కరీంనగర్ జిల్లా గౌడ సోదరుల ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, సీనియర్ అడ్వకేట్ నేరెళ్ల తిరుమల్ గౌడ్, గౌడ మాజీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్, ఎంపీటీసీ రంగు వెంకటేశం గౌడ్, సర్వాయి పాపన్న, గీత కార్మిక సంఘం అధ్యక్షులు సంపునూరి మల్లేశం గౌడ్, పట్న గౌడ్ అధ్యక్షులు కైడి పరశురాం గౌడ్, గోపా అధ్యక్షులు దూలం సంపత్ గౌడ్, సెట్లర్ గౌడ్ అధ్యక్షులు పొన్నం రవి చంద్రగౌడ్, గుడిసెల శ్రీనివాస్ గౌడ్, వస్తాద్ కృష్ణగౌడ్, బత్తిని ఎల్లాగౌడ్, గజ్జల పరశురాం గౌడ్, కదిరి రాజుగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ ఉమ్మడి జిల్లా గౌడ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో గౌరవ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి మార్చి 10వ తారీఖున పౌర సన్మానం ఘనంగా నిర్వహించుట కోసం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ఉమ్మడి జిల్లా కల్లు గీత కార్మికులందరూ మరియు గౌడ ఆత్మ బంధువులందరూ వచ్చి ఇట్టి ప్రభాకర్ అన్న గారి సన్మానం ఘనంగా నిర్వహించుటకు అందరూ పాల్గొని విజయవంతం చేయగలరని కోరుచున్నాము. అదేవిధంగా గౌరవ పొన్నం ప్రభాకర్ గారు పార్లమెంటు సభ్యుడిగా ఉండి జిల్లాలోని అనేక సమస్యలను పరిష్కరించినాడు. ముఖ్యంగా తిరుపతి రైలు అయితేనేమి, కరీంనగర్లో పాస్పోర్ట్ కేంద్రం అయితేంది, బీడీ కార్మికుల ఆసుపత్రి అయితేమి, మాతా శిశు కేంద్రం అయితేమి, అన్ని సమస్యలపై సమస్యలు తీర్చిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తికి గౌడ సంఘాల ఆధ్వర్యంలో మార్చి 10వ తారీఖు రోజు ఘనంగా సన్మానం చేయుటకు గౌడ కులస్తులందరం తీర్మానం చేయడం జరిగింది.
పునూరి మల్లేశం గౌడ్, సర్వాయి పాపన్న గీతా కార్మిక సంఘం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు వేములవాడకు మా గౌడ సోదరులందరిలో కూర్చుండి ఒక సమావేశం నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉంది. కారణం, ఈ నెల 10వ తారీఖు నాడు పార్లమెంటు మాజీ సభ్యులు, ప్రస్తుత బీసీ రవాణా శాఖ మాత్యులు, మా ఆత్మగౌరవ శిఖరం లాంటి గొప్ప మనసున్న వ్యక్తిత్వము గల వ్యక్తి, మా జాతికే గర్వపడే అంత గొప్ప స్థానంలోనున్న మా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి సాదరంగా సగౌరవంగా వారిని ఆహ్వానించి కరీంనగర్ జిల్లా కేంద్రానికి మేమందరం గౌడ ఆత్మీయులందరం కలిసి మా సమస్యలను కూడా వారికి మొదలు సత్కారం చేసిన తర్వాత మా సమస్యలన్నింటినీ వారికి విశదీకరించి ఈ గీతా కార్మికులు పడుతున్న కష్టాలు, నష్టాలు, బాధలు, బందీలు అన్నీ వారి దృష్టికి వెళ్ళి అవన్నీ పరిష్కరించుటకు మనం అందరం ముందుండాలి. కాబట్టి మనకు ఎంతో పెద్ద దిక్కైనటువంటి ఆ యొక్క మహానుభావుని ఘన సత్కారానికి ఈ ఉమ్మడి జిల్లాలోని నలుమూలల్లోనున్న గీతా కార్మిక బిడ్డలు మరియు వారి కుటుంబ సభ్యులు దాదాపు ఒక 20,000 మంది జమ చేయాలని మేము అనుకుంటున్నాం.
ఈ నెల 10వ తారీఖు నాడు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారికి ఉమ్మడి కరీంనగర్ జిల్లా కల్లుగీత కార్మికులు, గౌడ ఉద్యోగ సంఘ నాయకులు, యువత అందరూ పెద్ద ఎత్తున రావాలని ఉమ్మడి జిల్లా మొత్తం పిలిపించడం జరుగుతుంది. మా కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా నుంచి మా నాయకులు అందరూ వచ్చిండ్రు. వేములవాడ నియోజకవర్గంలో రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి మన కల్లు గీతా కార్మికులు, గౌడ కులస్తులు భారీగా తరలి వెళ్ళి 10వ తారీఖు నాడు పొన్నం ప్రభాకర్కు సన్మాన వేదిక దాన్ని విజయవంతం చేయాలని కల్లు గీతా కార్మికులకు, గౌడులందరికీ పేరు పేరున నమస్కారాలు వేసి ఈ 10వ తారీఖు నాడు ఈ ప్రోగ్రాం విజయవంతం చేయాలని.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా గౌడ సంఘం ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు, హుస్నాబాద్ శాసనసభ్యులు, గౌరవ మంత్రివర్యులు, బీసీ శాఖ రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారిని పెద్ద ఎత్తున సన్మానం చేయుటకు మరి కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి వచ్చినటువంటి మిత్రులు శ్రీనివాస్ గౌడ్ గారు, అట్లాగే సీనన్న గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరి మా సీనన్న, అట్లాగే సప్నూరు మల్లేశన్న, తిరుమలన్న, ఈ కార్యక్రమంలో సీనన్న, అట్లాగే ఎల్లన్న, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న గౌరవ సోదరులందరికీ కూడా ముఖ్యంగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, రాష్ట్ర ఎన్ఎస్యుఐ అధ్యక్షునిగా, మార్క్ఫెడ్ చైర్మన్గా, ఉమ్మడి జిల్లా నుంచి ఎంపీగా, జిల్లాల ఫోరం అధ్యక్షునిగా, తెలంగాణ సాధించి కొట్లాడిన వ్యక్తిగా, మరి అట్లాగే ఇప్పుడు గౌరవ శాసనసభ్యులుగా, మంత్రిగా ఉండి అనేక హోదాలలో ఉండి గౌడ సమస్యలకు సంబంధించి హాస్టల్ బాయ్స్కి అయితేనేమి, గౌడ సంఘం హాస్టల్ అయితేనేమి, VEMULAWADAలో మరి ఇక్కడ నిత్యాన్నదాన సత్రంకి అయితేనేమి, మరి ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యలు కూడా మరి సమస్యలు తెలిసిన వాడిగా మరి అనేక సమస్యలలో ఎప్పటికప్పుడు కూడా నేను ఉన్నా అంటూ ప్రతి సమస్యను సాధించి కొట్లాడి మరి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడిగా మంచి పేరున్నటువంటి వ్యక్తి, మా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, మరి మాకు చాలా గర్వంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. దీనికి సంబంధించి మా పెద్దలందరూ కూడా మరి పౌర సన్మానం ఏర్పాటు చేసుకొని తప్పకుండా వేములవాడ ప్రాంతం నుంచి మరి గౌడ సోదరులు కానీ, సోదరులు కానీ, ఉద్యోగస్తులు కానీ, మిగతా సంఘాల నాయకులు కానీ అందరూ కూడా పాల్గొనవలసిందిగా మరి వేములవాడ పక్షాన మా వేములవాడ నాయకులు అందరం కూడా పిలుపునిస్తా ఉన్నాం. తప్పకుండా 10వ తారీఖు నాడు పౌర సన్మానం కార్యక్రమంలో పాల్పంచుకొని మన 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 నాయకుడిని మనం గుర్తించుకునే విధంగా మన నాయకుడిని మనం గుర్తించుకొని సన్మానం చేసే విధంగా అందరూ పాటుపడవలసిందిగా మరి గౌడ సోదరులందరూ కూడా మరి హృదయపూర్వక నమస్కారాలు.